అందరికీ గుడ్ మార్నింగ్. మనం ఇప్పుడు ts అగ్రహారం దగ్గర ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి గుడి దగ్గర అయితే ఉన్నాం మనము. What beautiful location నిజంగానే చూసుకోవచ్చు మనము. కొండపైన అయితే ఈ గుడి ఉంటుంది. సో ఈరోజు పూజలు లేకపోవడం వల్ల ఈ గుడిని అయితే మూసివేయడం జరిగింది. అందులో వర్షం పడే క్లైమేట్కి సంబంధించి లొకేషన్ అయితే చాలా అద్భుతంగా ఉంది. వండర్ఫుల్ లొకేషన్ అయితే మనం చూసుకోవచ్చు. సో ఇక్కడ ప్రతి ఆడికృతికి సంబంధించి విశిష్టంగా అయితే పూజలు అయితే నిర్వహిస్తారు. ఇక్కడ రకరకాల సాంప్రదాయాలతో స్వామివారికి అయితే పూజలు నిర్వహిస్తారు. ఇక్కడ మూడు రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వచ్చి పూజలు అయితే ఇక్కడ చేస్తుంటారు. గుడి కూడా చాలా అద్భుతంగా ఉంది. ఈ గుడికి ఒక మంచి చరిత్ర ఉంది. సో ఈ గుడి చరిత్రకు సంబంధించి ఇక్కడ ఎవరు అందుబాటులో లేకపోవడం వల్ల తీయలేకపోతున్నాం. నెక్స్ట్ ఖచ్చితంగా మన ఛానల్లో ఈ గుడికి సంబంధించి ఈ గుడి ప్రత్యేకత గురించి అయితే మనమైతే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Please support and subscribe my channel. Thank you.